ఒక సమస్య ఇచ్చారు.
ఈ మధ్య కాశీ అయోధ్య ప్రయాణంలో
డం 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 డ డ డం డ డం డ డ డ డం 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 డ డం డం డ డం.
సురభి శంకర శర్మ గారు మాతో ప్రయాణం చేస్తూ ఒక చక్కని సమస్య పూరణాన్ని బస్సులోని వారు రంజింపడం కోసం చేశారు.
ధ్వని కాళిదాసు కూడా టం టం ట టం టం ట రాజ్యాభిషేకే. అదే నాకు ప్రేరణ కూడా పూరణకి.
దాన్ని మీరు వినండి.
డం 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 డ డ డం డ డం డ డ డ డం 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 డ డం డం డ డం.
డమ్ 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 అంటున్నారు.
ఇది సమస్య. దాన్ని శివరాత్రి రోజు ఈ ప్రమదగణాలందరూ చక్కగా ముందు రోజు ఉపవాసం ఉండి మదించిన సుండాలంలాగా ఊగుతూ డమరకాలు మోగిస్తూ శివనినాదాలు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ డమరకపు ఆ కైలాసపు కొండల మధ్య ఈ విధంగా ధ్వనిస్తూ ఉంది. డం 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 డ డ డం డ డం డ డ డ డం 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 డ డం డం డ డం అనే భావంతో తీస్తారు. డం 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 డ డ డం డ డం డ డ డ డం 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 డ డం డం డ డం. ఇది సమస్య పూర్ణ. దండాలంచును పార్వతీపతికి, దండాలంచును పార్వతీపతికి రుద్రస్ఫూర్తి నున్మత్తులై సుండాలమ్ముల రీతి శైవగణముల్ స్తోత్రాల నర్తించుచో కొండన్ మ్రోగెను వేల వేల డమరుల్ క్రొంగొత్త నాదాలతో, కొండన్ మ్రోగెను వేల వేల డమరుల్ క్రొంగొత్త నాదాలతో. డం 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 డ డ డం డ డం డ డ డ డం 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 డ డం డం డ డం. ధన్యవాదాలు.